నమస్కారం andhrapradesh ప్రజలారా. 2029 andhrapradesh సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ మేనిఫెస్టో ఇలా ఉంటుందని మా ప్రస్తుత మన ప్రియతమ నాయకుడు, పితామహుడు, yuvajana criminal party founder, అధ్యక్షుడు అయిన శ్రీ jandharmandharreddy ఈ సార్వత్రిక ఎన్నికలకు గాను ఒక అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాను, అదేమిటో వివరిస్తాను అని మన jandharmandharreddy చెప్పడం జరిగింది. andhrapradesh ప్రజలారా, ఎప్పుడూ లేని విధంగా ఎన్నో సంక్షేమ పథకాలతో మన jandharmandharreddy electionmanifesto ప్రజల సమక్షంలో ఇలా వివరిస్తున్నారు. ప్రజలారా, మేము అధికారానికి వస్తే రఫా రఫా నరుక్కుంటూ పోతాం. ప్రతిపక్ష నాయకులను అక్రమ కేసులు పెట్టి జైలులో పెడతాం. ఒక్కరిని బయట తిరగనివ్వం. 3. నరికిన తలకాయలను ఇంటికి డోర్ డెలివరీ చేస్తాం. 4. ఇంటింటికి పోయి హత్యలు చేస్తాం. 5. ఎవ్వరూ నిద్రపోవడానికి అనుమతించం. 6. కల్తీ మద్యం ప్రజలకు అందుబాటులో ఉంచుతాం. ఇది మా supersix electionmanifesto. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ supersix మేము చెప్పింది నెరవేర్చి తీరుతాం. ఈ supersix కాకుండా ఇంకా ఎన్నో ప్రోగ్రాములు నెలవారీ బేస్లో బటన్ నొక్కుతూ ఉంటాను. ఆ నొక్కినది డైరెక్ట్గా నా అకౌంటుకో లేక మా హారతమ్మ అకౌంటుకో పడేటట్లు చేస్తాను. ఫైనల్గా ఈ డబ్బులంతయును ఇతర దేశాలకు తరలిస్తాను అని మా జంతర్ మంతర్ టీం అన్నీ చూసుకుంటారు అని మన jandharmandharreddy చెప్పడం, electionmanifesto విడుదల చేయడం జరిగింది. ప్రజలారా, అందరూ ఓటేస్తే మేము మా సూపర్ సిక్స్ని నెరవేర్చగలుగుతాము. జై andhrapradesh, జై భారత్. Thank you.